హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మీరు చూసే మిషన్ వచ్చి ఏందనుకుంటారు? మీకు ఏదైనా తెలుసు కింద కామెంట్ చేయండి. ఇంకా మీ కామెంట్ కూడా బరువు అంటే కనుక నేను చెప్తాలే అబ్బా, వినండి. ఏంలే, మన ఇంటికి స్లాబ్ వేసే స్లాబ్ వేస్తా చూడండి కంకర మిషను. ఇదే పా కంకర మిషన్ కువైట్లో. మన ఇంటికాడ ఒక విధంగా ఉంది, ఈడ ఒక విధంగా ఉంది. ఈడేంలే, నాలుగు డబ్బాలు నీళ్ళు పోసినాడు, ఒక సిమెంట్ ప్యాకెట్ ఆ రంపం పైన వేసినాడు. సిమెంట్ ప్యాకెట్ తెగేసైతే కనుక సిమెంట్ అంతా దాంట్లో పడిపోయింది. అదే కలుపుకుంటుంటారు అనమాట అంతే. ఇంకా పా ఇసుక వచ్చేసి ఇసుక జల్లెడ పట్టేదిలే ఏంలే, ఊరికాడ ఒక లారీ వస్తుంది, ఆడ ఇసుక ఒక ఇసుక టిప్పర్ వదిలేసిపోతుంది. ఇంకా ఇటు నాలుగు పారలు ఇసుక పోస్తాడు. నాలుగు పారలు ఇసుక పోసినాక ఒక ఇసుక పోసినాక ఇటు మధ్యలో కూడా వస్తాడు అనమాట చెక్ చేసుకునేదానికి. ఈడే ఇలా మేసిరేమో, ఏం వీడియో తీస్తున్నావు అని చెప్పాడు. ఫేస్బుక్లో పెట్టుకుంటావు అన్నాడు. కాదురా స్వామి, యూట్యూబ్లో పెట్టుకుంటాలే అని చెప్పిన. ఇంకా వీళ్ళులా వీళ్ళు వచ్చేసి ఈజిప్ట్ వాళ్ళు. వీళ్ళతో తలకాయ నొప్పి నా కొడుకులు. కొంతమంది వీడియోలు తీసుకుని ఇస్తారు, కొంతమంది వీడియోలు తీసుకునేరు, కొంతమంది అయితే మీదికి వస్తారు. అది ఇది కాకుండా అనుకో మెట్టుతో కొడతారు. ఏం చెప్తావు ఈ కష్టాలన్నీ. అదేమో కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నీళ్లు తక్కువ అని చెప్పేసి ఇంకా నీళ్లు తక్కువ వేసినాడు.
ఓ స్వామి, నీళ్లు తక్కువ అని చెప్పేసి మళ్ళీ నీళ్లు తక్కువ వేయడం ఏందిరా నాయన? నీళ్లు తక్కువైనాయని ఎక్కువ వేసినాడు నీళ్లు. ఏం చెప్తున్నావురా మీ సబ్స్క్రైబర్లకు నువ్వు? ఇప్పుడే చెప్పినావు కదా ఏమన్నా తేడా వచ్చాయి వీళ్ళు ఈజిప్ట్ వాళ్ళు మెట్టుతో కొడతారని చెప్పి. వాళ్ళు కాదు, సబ్స్క్రైబర్లు కొడతారు మెట్టుతో నువ్వు తప్పు తప్పు చెప్తే. బాగా చెప్పు.
సారీ సారీలే, అప్పుడప్పుడు పోతుంటాయి అవన్నీ, బిగినర్స్ మిస్టేక్ అనమాట ఇవన్నీ. ఇంకా సరేలే, ఇంకా కరెక్ట్గా ఉందా సిక్కేగా ఉందా అంతా లెవెలంగా చూసుకుంటాడనమాట కాంక్రీట్ అంతా. ఇంకా కాంక్రీట్ కరెక్ట్గా ఉంది అన్నప్పుడు ఒక రవ్వ గట్టిగా గట్టిగా ఉన్నట్టుంది. ఒక రవ్వ దాన్ని పలసాన చేసేదానికి రెండు బకెట్లు నీళ్ళు పోసినాడు. రెండు బకెట్లు నీళ్ళు పోసి ఓకే బా కరెక్ట్గా ఉందని చెప్పేసి అయితే కనుక మొత్తం దాని దగ్గర పోసాడు అనమాట కింద నెట్టులోకి. అదే పోసాడు, మీరే చూడండి. మన ఇండియాలో పాపం మన telugu వాళ్ళు ఎంత కష్టపడుతుంటారో పాపం. అన్ని ఇసుక అంతా గోళాలు ఎత్తుకొని పోయి దాంట్లో వేసి అదంతా కలిపి ఇదంతా కలిపి మొత్తం ఏం చెప్తావులే బా పాపం వాళ్ళకు కూడా మన ఇండియాలో కూడా ఇట్లాంటి మిషన్లు ఉంటే బాగుండు. అదేమో కానీ ఇంకా కాంక్రీట్ అంతా అది కలుసుకునేదంతా ఈ పైపులో నుంచి అయితే కనుక పైకి పోతారన్నమాట. అంటే వాళ్ళు ఎక్కడ ఏడైతే బేయాలనుకుంటారో ఆడికైతే పోతుందంట అన్నట్టు చెప్పడం మర్చిపోయినా. మన ఇంట్లోకైతే కాంక్రీట్ పైన వేస్తారు కదా, కాంక్రీట్ కాంక్రీట్ వేసేదానికి ఈడ వేరే సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూసే సిస్టమ్ వచ్చేసి మామూలుగా గోడలకు ప్లాస్టింగ్ చేస్తుంటారు కదా, అదే అనమాట ఇప్పుడు మీరు చూసేది. ఆయన చూడండి, ఇంకా పైపులో ఇంకా ఆడ కింద పోసినది సిమెంట్ అంతా ఆ పైపుల ద్వారా అయితే కనుక ఇట్లా పైకి వస్తుంటారు అనమాట ఇంకా గోడలకు. వీళ్ళందరూ ఈజిప్ట్ వాళ్ళే స్వామి. వీడియో తీస్తా అంటే ఏం వీడియో తీస్తావు అనుకో తీస్తున్నావు అని అడుగుతాడు అనుకునే, తీసుకోలే బా ఏం పర్లేదులే అని చెప్పాడు ఆయన అయితే కనుక. ఇంకా నా వీడియో కోసం అని చెప్పి ఇంకా దగ్గర దగ్గరకు వచ్చాడు సరసర అయితే కనుక సార్లే స్వామి ఇదే మంచి ఛాన్స్ అని చెప్పేసి వీడియో తీసేసిన మొత్తం. ఇంకా చూడండి సిమెంట్ అంతా ఎట్టొస్తుందో మొత్తం అట్ట గోడలు కొట్టేస్తారనమాట మొత్తం. ఇంకా ఇంకా ఆయననే బా బా మేస్త్రి ఇంకా పై పైన పట్టుకొని తిరుగుతుంటాడు. మళ్ళీ ఆయన ఒక సర్వెంట్ పైపు వెనక్కి లాగెక్కి ముందుకు లాగెక్కి.
మొత్తం ఆ పైపుతో కనుక మొత్తం స్ప్రే చేసినాక ఒక ముగ్గురు మనుషులు అయితే కనుక ఇవన్నీ క్లీన్ చేసుకుంటా ఒక పెద్ద చెక్క తీసుకుని వచ్చుకొని దాన్ని లెవెలింగ్ చేసుకుంటూ వస్తారనమాట. ఇంకొక విషయం ఏంటంటే కనుక ఇక్కడ ఈ పనికి ఎంత డబ్బులు ఇస్తారో మీకు తెలియదు కదా, నేను చెప్తా చూసుకోండి. అదేపా అందిస్తుంటారు కదా, హెల్పర్లు ఉంటారు కదా, వాళ్ళకైతే కనుక పద్నాలుగు దినార్లు ఇస్తారనమాట. నేను అడిగిన అన్నోళ్ళను పద్నాలుగు దినార్లు అంటే మన ఇండియన్ లెక్క వచ్చేసి ఈరోజు బ్యాంక్ రేటు ప్రకారం వచ్చేసి మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే వస్తుందన్నమాట. ఇంకా మేస్త్రీలు అయినారనుకోండి వాళ్ళకైతే ఒక రోజుకు ఇరవై దినార్లు అనమాట. అంటే ఐదు దినార్లు ఎక్కువ మేస్త్రీలకు. ఇరవై దినార్లు అంటే ఐదు వేల నాలుగు వందలు అనమాట. ఎనిమిది గంటలు పని చేయాలి నాకు తెలిసి, అంతే అనుకో. కువైట్లో ఆడైనా ఎనిమిది గంటలే, కష్టం అట్టే ఉంటుంది, లెక్క అట్నే ఉంటుంది. Bye bye.